పుట్టుకతోనే వచ్చే వినికిడి లోపంతో బాధపడుతున్న చిన్నారులకి కోక్లియర్ ఇంప్లాంట్ ద్వారా నూతన జీవితాన్ని అందించవచ్చని మెడికోవర్ వైద్యులు డాక్టర్ సంపూర్ణ ఘోష్ అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె వివరాలు వెల్లడించారు. వినికిడి లోపంతో బాధపడే అనేక మంది పిల్లలతో పాటు పెద్దలకు కూడా గత 6 నెలల్లో 10 మందికి పైగా కోక్లియర్ ఇంప్లాంట్లను విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు. ఇక మెడికోవర్ హాస్పిటల్స్ ఆర్థిక ఇబ్బందులతో సంబంధం లేకుండా అవసరమైన పిల్లలకు జీవితాన్ని మార్చే శస్త్రచికిత్సలను అందించడానికి ముందుకు వచ్చిందని అన్నారు.
గా అన్ని డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎర్లీ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఎర్లీ ఇంటర్వెన్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ కాక్లియర్ ఇంప్లాంట్ సక్సెస్లో చూసుకున్నట్టయితే మెయిన్గా పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. పేరెంట్స్ మోటివేషన్ అండ్ వాళ్ళ పాజిటివ్నెస్ అండ్ వాళ్ళ will power. So throughout జర్నీలో
Indian statistics of congenital hearing loss. Okay, వరల్డ్లో ప్రతి 1000 బర్త్లో 2 to 3 చైల్డ్కి బాగా హియరింగ్ ప్రాబ్లం వస్తుంది. అది world statistics. Whereas in India same statistics goes high, 1.6 to 8 పిల్లలకి సివియర్గా హియరింగ్ ప్రాబ్లం వస్తుంది పుట్టినప్పుడు. So in the South East Asian countries and the India, the problem, the burden is even more. Now why we are discussing about cochlear
మనం ఇంప్లాంటేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఎవరెవరికి కాక్లియర్ ఇంప్లాంట్ చేయొచ్చు? సో వినికిడి ప్రాబ్లము మినిమం 65 డెసిబుల్స్ నుంచి 90, 100 డెసిబుల్స్ ఉన్న ప్రతి పిల్లవాళ్ళకి మనం కాక్లియర్ ఇంప్లాంట్ క్యాండిడేట్స్గా చూసుకుంటాం. ఈ పిల్లలు అనే వాళ్ళు కాక్లియర్ ఇంప్లాంట్కి సూటబుల్గా మనం చూసుకుంటాము. సో పెద్దవాళ్ళు అయితే cochlear implantation. Sandeep Neela, clinical audiologist. Cochlear implant అనేది వినికిడి లోపంతో ఉన్న పిల్లల్లో ఇది ఒక మిరాకిల్ డివైస్ అని చెప్పొచ్చు. మెడికల్ ఇండస్ట్రీలోనే కాక్లియర్ ఇంప్లాంట్ అనేది ఒక ఇన్నోవేషన్ మేము చెప్పుకుంటాము. సో కాక్లియర్ ఇంప్లాంట్ అంటే ఏంటి బ్రీఫ్గా చూసుకుంటే, కాక్లియర్ ఇంప్లాంట్ అనే మిషన్ ఒక ఎలక్ట్రానిక్ డివైస్. సో ఇది మన సౌండ్ వేవ్స్ని తీసుకొని ఎలక్ట్రికల్ ఇంపల్సెస్గా మార్చి ఎలక్ట్రోడ్స్ ద్వారా చెవినరాన్ని స్టిమ్యులేట్ చేయడం ద్వారా వీళ్ళకి వినికిడిని వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాక్లియర్ ఇంప్లాంట్లో
Dr. Sampurna Ghosh. I am an ENT consultant in Medicover Hospital, Hyderabad, High Tech City. Today we are going to talk about one life transforming device, which is cochlear implant. So I request first my chief audiologist, Mr. Neela Sandeep, to
maintenance చాలా ఉంటుంది. త్రూఅవుట్ లైఫ్ ఇంటర్నల్గా ఇంప్లాంట్ సర్జన్ చేసే ఇంప్లాంట్ అనేది లైఫ్ లాంగ్ పర్మనెంట్. దాన్ని ఇంకా మనం తీసేది ఏది ఉండదు. ఎక్స్టర్నల్గా ఇప్పుడు పిల్లలు పెట్టుకున్న ప్రాసెసర్స్ ఏవైతే ఉంటాయో దాన్ని